Welcome to H B N T V. నేను సుమలత. ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ బెట్టింగ్స్ మానుకోండి. మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఐపీఎస్. బెట్టింగ్స్ వేసి డబ్బులు నష్టపోయి జీవితాలను నాశనం చేసుకోకండి అని, కోలుకోలేని విధంగా ఆర్థిక నష్టం జరిగితే చివరకు ఆత్మహత్య చేసుకుంటే కుటుంబాలు రోడ్డున పడతాయన్నారు. ఐసీసీ నిర్వహించే మ్యాచ్లు క్రికెట్ ఆట అయితే ఈ ఐపీఎల్ అనేది తిమింగలాలు నిర్వహించే ఒక ఫక్తు వ్యాపారం. చిన్న చిన్న చేపలను అమాంతం మింగేస్తాయి, జాగ్రత్త. ఈ మ్యాచ్లు ప్రారంభమయ్యాక మీ పిల్లల ప్రవర్తనలో ఏదైనా మార్పులు కనబడితే వెంటనే తగిన చర్యలు తీసుకోండి అని, లేదంటే డబ్బులు ప్రాణాలు రెండూ పోయే అవకాశం ఉందన్నారు. మీ కష్టార్జితాన్ని కన్న బిడ్డలను ఈ దోపిడీ దొంగల బారిన పడనివ్వకండని, ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ బెట్టింగ్ చేయడం చట్టరీత్యా నేరమని, ఎవరైనా ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్లకు బెట్టింగ్లు పాల్పడితే చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయన్నారు. ఎవరైనా ఐపీఎల్ మ్యాచ్ క్రికెట్ మ్యాచ్లకు బెట్టింగ్లు పాల్పడితే పోలీసు వారికి సమాచారం ఇవ్వగలరని సుధీర్ రామ్నాథ్ కేకన్ ఐపీఎస్ అన్నారు.